హాయ్, హలో, నమస్తే. నేను మీ రమేష్, HAMSINI CARS KARIMNAGAR. Friends, మన ఛానల్ వచ్చేసి HAMSINI CARS KARIMNAGAR Insta and యూట్యూబ్లో ఉంటుంది. ఈరోజు వచ్చేసి సెప్టెంబర్ ఫోర్టీన్త్ నాడు వీడియో చేస్తున్నాను. ఈ వెహికల్ వచ్చేసి మారుతి సుజుకి Swift Dzire vdi రెండు వేల పదిహేను మోడల్, జనవరి మ్యానుఫ్యాక్చరు, ఏప్రిల్ మంత్ రిజిస్ట్రేషన్ అండి. వెహికల్ అయితే ఎక్సలెంట్ కండిషన్ ఉంది, రెడీ టు డ్రైవ్ అండి. ఇంజన్ కండిషన్ కూడా ఎక్సలెంట్ ఉంది, non accidental first of all. ఈ వెహికల్ రీడింగ్ వచ్చేసి తొంభై ఎనిమిది వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. మీకు వెహికల్ ఇంటీరియర్ అవుట్లుక్ టోటల్ చూపిస్తాను. వెహికల్ నెంబర్ వచ్చేసి మంచి ఫ్యాన్సీ నెంబర్ ఉందండి, సెవెన్ ఎయిట్ సిక్స్. ఇంట్రెస్ట్ ఉన్న వారు మన మన నెంబర్ కాల్ చేసి అన్న హోల్డ్ చేయమంటే కూడా హోల్డ్ చేస్తాము. మీరు వచ్చి వెహికల్ చూసుకోండి, షోరూంలో చెక్ చేసుకోండి, బయట మీకు నచ్చిన మెకానిక్ దగ్గర కూడా చెక్ చేసుకోండి. మీరు నచ్చిన తర్వాతనే మీరు వెహికల్ తీసుకోండి, ఎందుకంటే వెహికల్ జెన్యూన్ ఉంటుంది, నాన్ యాక్సిడెంటల్ ఉంటుంది. ఇంటీరియర్ టోటల్ మొత్తం టోటల్ చూపిస్తాను. ఇంకా దీంతో పాటు మన దగ్గర ఒకటి Swift Dzire పదిహేను మోడల్ ఇంకొకటి అవైలబుల్ ఉంది. డిజైర్ టైప్ త్రీ రెండు వేల పద్దెనిమిది మోడల్ వైట్ కలర్ ఒకటి ఉందండి. బ్రీజాలు ఉన్నాయి మనకు, అప్కమింగ్ వెహికల్స్ ఎకో స్పోర్ట్స్ ఉన్నాయి మీకు. అవి అన్ని టోటల్ మీకు ఇంట్రెస్ట్ వారు మనకు హాయ్ అని వాట్సాప్ మీకు రీప్లై పెట్టేస్తే మీకు ప్రతి ఒక్కటి రీప్లై చేస్తాము. ఇంటీరియర్ అవుట్లుక్ టోటల్ చూపిస్తూ ప్రతి ఒక్కటి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ప్రజెంట్ వచ్చేసి మీకు అవుట్లుక్ టోటల్ చూపిస్తాను, చూసుకోవచ్చు. వెహికల్ అయితే చాలా ఎక్సలెంట్ ఉంది, పర్ఫార్మెన్స్ అయితే అపోలో టైర్స్ ఉన్నాయి, చూసుకోవచ్చు. Two seven eight six everything original ఉంటుంది. బాగా ఈ బానట్ ఓపెన్ చేయి. తొంభై ఎనిమిది వేల కిలోమీటర్లు అయితే తిరిగింది, ఒరిజినల్ రీడింగ్ అండి. ఇంటీరియర్ చూస్తే మీకు అర్థమవుతుంది, చూసుకోవచ్చు చూసుకోవచ్చు చాలా ఎక్సలెంట్ ఉంది మీకు. ఫుల్ మ్యాటింగ్ ఉంది. మీకు మైలేజ్ వచ్చేసి మంచి మైలేజ్ వస్తుంది, twenty four twenty five twenty six అట్లా వస్తుందండి. బాక్స్ స్టార్టింగ్ మీకు ఇంజన్ అయితే ఓపెన్ అయితే ఎక్కడ కూడా కాలేదు, చూసుకోవచ్చు. టైమింగ్ చైన్ అయితే పడింది. ఇంజన్ పొజిషన్ చూసుకోవచ్చు. బ్యాక్ కంప్రెషర్ అయితే లేదు.
ఆఫ్ చేయబా. వెహికల్ వ్యూ మొత్తం చూశారు కదా. ఈ రోజు వచ్చేసి సెప్టెంబర్ ఫోర్టీన్త్ నాడు వీడియో చేస్తున్నాం, సాటర్డే రోజు. ఈ వెహికల్ వచ్చేసి డిజైర్ రెండు వేల పదిహేను మోడల్ వీడిఐ వీడిఐ వేరియంట్ అండి. డీజిల్ వేరియంట్, తొంభై ఎనిమిది వేల కిలోమీటర్లు తిరిగింది. మైలేజ్ వచ్చేసి మీకు twenty four twenty five plus వస్తుందండి. డీజిల్ వేరియంట్ కదా, మీకు ఎక్సలెంట్ ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇస్తా. రెడీ మన మీకు మైలేజ్ అయితే తొంభై ఎనిమిది వేల కిలోమీటర్లు తిరిగింది. మీకు ఎక్సలెంట్ కండిషన్ ఉంది, నాన్ యాక్సిడెంటల్ ఉంది, ready to drive, fully loaded vehicle, loan facility కూడా అవైలబుల్ ఉంది. లొకేషన్ వచ్చేసి కరీంనగర్ రేకుర్తి. HAMSINI CARS KARIMNAGAR అని టైప్ చేస్తే మన లొకేషన్ వచ్చేస్తుందండి. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వారు మాకు వచ్చి చూసుకోవచ్చు, షోరూమ్కి వెళ్ళొచ్చు, బయట కూడా మీకు నచ్చిన మెకానిక్ దగ్గర చెక్ చేసుకోవచ్చు. వెహికల్ కాస్ట్ వచ్చేసి మీకు ఐదు లక్షల నలభై వేలు, కొంచెం నెగోషియబుల్ ఉంటుంది, ఎక్కువ కూడా ఉంటుందండి. ఇంట్రెస్ట్ ఉన్న వారు మాకు కాల్ చేసి రావచ్చు. ఐదు లక్షల నలభై వేలు దీని కాస్ట్ వచ్చేసి. లొకేషన్ వచ్చేసి కరీంనగర్. నెంబర్ కూడా మంచి నెంబర్ ఉంది, సెవెన్ ఎయిట్ సిక్స్. మీకు ఇంట్రెస్ట్ ఉంటే మాకు కాల్ చేసి వచ్చి మీకు ఎక్కడికైనా పికప్ చేసుకోమంటే కూడా పికప్ చేసుకుంటామండి. లోకల్ ఎక్కడైనా సరౌండింగ్ ఒక ఫైవ్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో, లాంగ్ డిస్టెన్స్ నుంచి వస్తే. ఇది వెహికల్ డీటెయిల్స్ ఇదండి. దీని కాస్ట్ వచ్చేసి ఐదు లక్షల నలభై వేలు, నెగోషియబుల్ ఉంటుంది. మన దగ్గర ఉన్న వెహికల్స్ అయితే మీకు హాయ్ అని వాట్సాప్ పెడితే ప్రతి ఒక్కటి మీకు లింక్ ఒక క్యాట్లాగ్ పంపిస్తాను. మన లిస్ట్ అయితే వచ్చేస్తుంది. మీకు మన దగ్గర ఉన్న టోటల్ వెహికల్ చూడాలనుకున్న వారైతే మీకు పంపిస్తాను. ఇదే అండి మన vehicle details. Thank you for watching HAMSINI CARS. Please subscribe.